నిజంగా కొంచెం అన్పార్లమెంటరీ వర్డ్ అయినా సరే జగన్మోహన్ రెడ్డికి అసలు సిసలు రంకు మొగుడు లోకేషే. లోకేష్ కరుడు కట్టిన నాయకుడు అవుతాడు, కలేజా ఉన్నవాడని వీళ్ళకి ఎప్పుడో తెలుసు. అతన్ని టార్గెట్ చేశారు. అందుకునే నీకు ఎవరినైనా టార్గెట్ చేశారంటే దాని అర్థం ఏంటంటే భవిష్యత్తులో మూడవుతాడు రా బాబు అని. రావుగోపాలరావు గారు ఏమంటాడంటే యమగోల సినిమాలో వాళ్ళ మేనోళ్ళే ఉంటాడు హీరో సత్యం, కూతురు అతను ప్రేమిస్తుంది.
అవును.
ఇది ఈ సత్యం అన్నవాడు మనకు అన్నిటికీ అడ్డమొత్తాడు రా బాబు అనుకుని అతనితో గొడవ పెట్టేసుకుంటాడు ఫస్ట్ నుంచి.
హ్మ్.
దగ్గర చేసుకుంటే మళ్ళీ కూతురు నుంచి పెళ్లి చేయాల్సి వస్తుందని. ఇక ఆఖరికి కూతురు అతన్నే ప్రేమిస్తుంది. కాదని చెప్పి అమ్మాయి చెప్తాడు, నేను చూపించిన నువ్వు పెళ్లి చేసుకుంటే నీకే మొగుడవుతాడు, అలా కాదని నువ్వు ప్రేమించిన వాడిని ఆ సత్యం గారిని పెళ్లి చేసుకుంటే నీకు నాకు కూడా మొగుడవుతాడు అని చెప్తాడు.
హ్మ్.
<laughs> అలాగా ఇప్పుడు ఇతను లోకేష్ గురించి వాళ్ళ ముందే తెలుసు.
<laughs> ఓకే.
అందుకుని అతన్ని విపరీతంగా ట్రోలింగ్, లాగు ఉంటాడు, మాటలు సరిగ్గా రావు, భాష రాదు, తిండి టిఫిన్ తినేస్తాడు, ఇలాగ అతను మ్యాక్సిమం ట్రోల్ చేసేసి అతని భాషని.